మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ ఎలా చేయాలి? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to my channel Medari Info. Mahashivratri రోజు భక్తి శ్రద్ధలతో పగలంతా ఉపవాసం, రాత్రంతా జాగరణ ఉంటూ బిల్వపత్రాలతో శివునికి పూజించడం, రుద్రాభిషేకం చేయడం ఉత్తమం. ఓం నమః శివాయ మంత్రం జపిస్తూ శివనామస్మరణం చేయాలి. ప్రదోషకాలంలో శివాలయ దర్శనం చేసుకోవాలి. శివరాత్రి రోజు పాటించవలసిన ముఖ్యమైన పనులు: ఉపవాసం, రోజంతా భోజనం మాని స్వాస్తిక ఆహారం అంటే పాలు, పండ్లు తీసుకోవాలి. జాగరణ, రాత్రి నిద్రపోకుండా శివచింతన, పూజలు, భజనలు, శివపురాణాలు పఠనం చేయాలి. అభిషేకం, నాలుగు కాలాలలో అంటే ప్రదేశ వేళలో శివలింగానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేయడం వల్ల చాలా అదృష్టం కలుగుతుంది. బిల్వార్చన, శివునికి అత్యంత ప్రీతికరమైన బిల్వపత్రాలతో పూజించాలి. అది శివయ్య కంటే చాలా ఇష్టం. శివయ్యకి అభిషేకం చేస్తూ మంత్రం జపించాలి. ఓం నమః శివాయ మహామృత్యుంజయ మంత్రం జపించాలి. ఇలా జపించడం వల్ల మనలో ఉన్న కోపం, ద్వేషం అన్నీ తగ్గి భక్తి మీద శ్రద్ధ పెరుగుతుంది. శివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ చేయడం వల్ల పాపాలు నశించి ఆత్మజ్ఞానం కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే ఎంతో మందికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.